ఇక్కడ చేరివచ్చిన ప్రతి అన్నదమ్ములకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చమన్ సాబ్ అన్నగారు ఈ అనంతపురం అర్బన్లో చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. అవి ప్రజలు గుర్తుంచుకొని ఇప్పటి వరకు ఆయన స్మరణలో ఉంచుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు మన ముక్తియార్ అన్న గారు కూడా, ఉమర్ ముక్తియార్ అన్న గారు కూడా ఇప్పుడు మాట్లాడారు.
వద్దులే, నాకు గొంతు పోయింది. అన్నదానం కాడికి రా అన్న, అడిగి గవర్నమెంట్ వస్తారు.
ఆయన అడుగుజాల్లో నడుస్తాము, ప్రజల అభివృద్ధికి మేము తోడ్పడతామని అన్నగారు చెప్పడం జరిగింది.
ఒక్క నిమిషం అట్లా వచ్చి వీడియో పంపిస్తా.
అదేవిధంగా అన్నగారికి కూడా మేము తోడ్పాటుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నరసింహ గురించి మాట్లాడు.
అదే అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలోకి ఎంఆర్పిఎస్ నాయకులు నరసింహ గారిని కూడా తెలుగుదేశం పార్టీలోకి మన ఉమర్ ముక్తియార్ అన్న గారు ఇందాకే ఆహ్వానించారు.
లే నాకు గొంతు పోయింది. వద్దా?
అందుకు అన్నగారికి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మొట్టమొదటిసారి మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఈ జయంతి కార్యక్రమం అభిమానులందరూ ఇంత ఘనంగా నిర్వహించడం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నాన్నగారి బాటను, నాన్నగారి ఆశయాలను మా మార్గంలో ఎప్పుడు ఇదే చెప్తుంటాం, ఖచ్చితంగా మా మార్గంలో ముందుకు తీసుకెళ్తామని, అందరు దానికి కార్యకర్తలు, అభిమానులు, మా క్యాడర్ అందరి సహాయము మాకు ఉంటుందని, వాళ్లకు ఎప్పుడు ఎల్లప్పుడూ మేము సపోర్ట్ ఉంటామని సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సభాముఖంగా నాన్నగారి ఆశయాల్ని ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలి, కొనసాగిస్తామని మరోమారు చెప్తూ నారా లోకేష్ గారి నాయకత్వంలో అందరం ముందుండి యువతనందరినీ ముందుకు తీసుకెళ్ళి మేము ఒక పట్టు మీద రాష్ట్రం అంతా తీసుకొస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నరసింహ గురించి.
ఇక్కడున్న నిర్వహించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.